పాల్గొనడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తూ, నా పేరు నరసింహన్ రాయ్. నేను సమాన హక్కుల సవరణ చట్టం కోసం ఉద్యమం చేస్తున్నా. అందులో మరి సమాన పనికి సమాన వేతనం కావాలి అని చెప్పేసి దేశవ్యాప్తంగా నేను ఉద్యమం చేస్తున్నా. ముఖ్యంగా ఇక్కడికి రావడం కూడా ఆ సంఘం తరపు నుంచే. నేను సోషలిస్ట్ పార్టీ మరి జిల్లా ప్రెసిడెంట్. అయితే చాలామంది మిత్రులు తమకు ఉండేటువంటి వివిధ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి సమస్యలు చెప్పడం జరిగింది. నాకు తెలిసి మోస్ట్లీ ఇక్కడికి వచ్చినటువంటి కార్మికులు అందరూ కూడా ఎవరు రెగ్యులర్ కాదు, రెగ్యులరు అయినటువంటి ఉద్యోగస్తులు కాదు. అంటే దాదాపుగా ఈ రాష్ట్రం లోపల 6-7 లక్షల మంది అవుట్సోర్సింగ్ కాంట్రాక్టు పద్ధతి లోపల పనిచేస్తున్నారు. మరి రెగ్యులర్గా పనిచేసేటువంటి ఉద్యోగస్తులు ఎంతమంది అని అంటే కేవలం 2 లక్షల మంది మాత్రమే రెగ్యులర్గా ఉన్నారు. వాళ్ళకే మరి ఇంక్రిమెంట్లు పెరుగుతాయి, వాళ్ళకే పిఎఫ్లు పెరుగుతాయి, అలయన్స్లు పెరుగుతాయి, శాలరీస్ అన్నీ వాళ్ళకే పెరుగుతాయి. కానీ ఇక్కడికి వచ్చినటువంటి మరి కార్మికుల హక్కుల కోసం, కార్మికుల జీతాల కోసం, కనీస వేతనం కోసం పోరాటం చేసేటువంటి కార్మికులకు ప్రభుత్వం ఏనాడు పట్టించుకునేటువంటి చిత్తశుద్ధి కూడా లేదు. లేబర్ కోడ్స్ను రద్దు చేయాలి అని అంటున్నారు. వాస్తవమే, ఎందుకంటే దాంట్లో మొదటిది వేతన చట్టము అని అన్నాం, వేతన కోడ్ అని అంటారు. ఆ వేతన కోడ్లో కనీసంగా మనకు కావాల్సినటువంటి జీతం అనేటువంటి నిర్ధారణ చేయబడుతుంది. కానీ దాంట్లో మీకు కనీసంగా ఇచ్చినటువంటి జీతం ఎంత అనేటువంటి ఇంతవరకు నిర్ధారణ సరిగ్గా లేదు. ఎందుకంటే ఆ స్థాయి అనేటువంటిది ఎవరికి ఆ స్థాయి ఇవ్వాలి, కనీస వేతనాలు ఎంత ఇవ్వాలి అనేటువంటిది మరి కార్మికులకు నిర్ధారణ చేయలేదు. కాబట్టి ఈ సమస్య ముఖ్య కారణం ఏంటంటే క్వాలిఫికేషన్. 10th 7th pass అయిన, 10th pass అయ్యి, ఇంటర్ పాస్ అయిన, డిగ్రీ పాస్ అయిన, ఇట్లా క్వాలిఫికేషన్ అనేటువంటి వ్యత్యాసం ఉండటం వల్ల కనీస వేతనం అనేటువంటిది ప్రభుత్వం అనేటువంటిది నిర్ధారణ చేయలేకపోతుంది. కాబట్టి కామన్గా ఎవరైతే 18,000 లోపు మరి జీతం తీసుకుంటే వాళ్ళందరూ కార్మికులు అని చెప్పేసి మళ్ళీ కొత్త చట్టాన్ని తీసుకొచ్చి మన మీద రుద్దేటువంటి ప్రయత్నం చేస్తుంది. అలాంటి వేటివి లేకుండా ఈ కనీస వేతనం అనేటువంటిది ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఏ విధంగా అయితే ఇస్తున్నారో అదే విధంగా అర్హతలను బట్టి 30,000 ఖచ్చితంగా కనీస వేతనం అనేటువంటిది ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వానికి డిమాండ్ చేస్తున్నాం. ఈ బీజేపీ ప్రభుత్వం మరి డొనాల్డ్ ట్రంప్తో చేసుకునేటువంటి వ్యవసాయ చట్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ లోపభూయిష్టంగా ఉన్నాయి. ఈ దేశం లోపలికి వ్యవసాయ ఉత్పత్తులను దిగుమతి చేసి ఎలాంటి పన్నులు లేకుండా, ఎలాంటి టారిఫ్ లేకుండా జీరో పన్ను చేత అమెరికాలో పండించినటువంటి పండ్లను కానీ, అమెరికాలో పండించినటువంటి నూనె గింజలను కానీ, అమెరికాలో పండించినటువంటి వ్యవసాయ ఉత్పత్తులను వారు ప్రాసెసింగ్ చేసి ఈ దేశంలోకి దిగుమతి చేస్తున్నారు.
అరే బాబు, ఆడ గాలన్న వచ్చింది, ఇప్పుడు వరకు కలుస్తలేవంటే ఎక్కడున్నావు?
వాటి వల్ల ఈ దేశంలో ఉత్పత్తి అయ్యేటువంటి వ్యవసాయ ఉత్పత్తులు కానీ, వ్యవసాయ సంబంధితటువంటి పరిశ్రమలు కూడా నష్టపోయే అవకాశం ఉంటుంది.
గాలన్న వచ్చింది ఆడికి, ఇప్పటి వరకు కలవలేదంటే ఎక్కడ ఉన్నావు నువ్వు? పోలేదని వాళ్ళు ఫోన్ చేస్తున్నారు.
మరి వ్యవసాయ శాఖ మొత్తం కూడా చిన్నాభిన్నం అయిపోయి మరి రైతులంతా కూడా మరి పేదలు కావడానికి అవకాశం ఉంది. కాబట్టి అలాంటి ఒప్పందాలు ఏవైతే అమెరికాతో చేసుకున్నటువంటి ఒప్పందాలు ఏవైతే ఉంటున్నాయో అక్కడ మనం పండించినటువంటి వస్తువులను అక్కడ ఎగుమతి చేస్తే 18% పన్ను మనకు వేస్తారు.
గాలన్న వచ్చేసి గాలన్న నెంబర్ లేదా అక్కడ? గాలన్న గాలన్న
వాళ్ళు ఉత్పత్తి చేసినటువంటి వస్తువులు ఇక్కడ తీసుకొస్తే జీరో పన్ను, అంటే తక్కువ రేట్ల చేత ఇక్కడికి వాళ్ళు మరి దిగుమతి చేసినట్లయితే వాళ్ళు అభివృద్ధి చెందినటువంటి దేశం కాబట్టి నాణ్యమైనటువంటి వస్తువులు అవి ఇక్కడికి మన మార్కెట్లోకి వచ్చినట్లయితే వాటి మోజు మీద ఈ దేశంలో పండించినటువంటి వ్యవసాయ ఉత్పత్తులు కానీ వ్యవసాయ ఆధారిత మరి వస్తువులు ఏవి కూడా మరి మన దేశంలో ఉండేటువంటి వాళ్ళు మనమే తీసుకొని తినలేని పరిస్థితి వస్తుంది.
ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి, ఆయనకు నెంబర్ చెప్తా, లైన్లో ఉండు, లైన్లో ఉండు. ఏముంది సార్? అదే అదే మెయిన్, అదే మెయిన్ బ్యానర్.
కాబట్టి అలాంటి ఒప్పందాలను రద్దు చేయాలని చెప్పి చాలామంది బ్యాంక్ ఎంప్లాయీస్ అన్నారు.
8341
బ్యాంకులో ఉండే వాళ్ళందరూ కూడా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా తాత్కాలికమైనటువంటి ఒప్పందం చేత ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు, కార్మికులు, మరి అంగన్వాడీ కార్మికులు కావచ్చు, మున్సిపల్ కార్మికులు కావచ్చు, వివిధ శాఖల్లో పనిచేసేటువంటి వీళ్ళందరికీ కూడా కనీస వేతనం అనేటువంటిది లేదు, పిఎఫ్ లేదు, ఆరోగ్య భద్రత అనేటువంటిది లేదు, పింఛన్ స్కీము లేదు.
555 372 372. చెయ్యి.
కనీస వేతనాలు లేకపోవడం వల్ల ఈ దేశం లోపల ఇలాంటి చిన్న స్థాయిలో ఉద్యోగస్తులుగా మరి నీచమైనటువంటి మరి తక్కువ స్థాయి లోపల బలమైనటువంటి వర్గాలను చేసి మనల్ని అణచేస్తున్నారు. ఈ పనులు ఎవరైనా చేస్తున్నారా? అగ్రకులస్తులు చేస్తున్నారా ఈ పనులు? ఆశా వర్కర్లు అగ్రకులస్తులు ఉన్నారా? మున్సిపల్ కార్మికులు అగ్రకులస్తులు ఉన్నారా? లేరు, వాళ్ళు ఉండరు. బ్రాహ్మణ్స్ మరి అగ్రకులస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా రాజకీయంగా ఉంటారు. ఈ దేశంలో బడబడ పారిశ్రామిక కంపెనీ ఎండీలుగా ఉంటారు, సీఈఓలు ఉంటారు. కానీ ఇలాంటి కింది స్థాయిలో ఉన్నటువంటి పనులు చేయట్లేదు. ఎందుకంటే తక్కువ జీతాలు ఉంటాయి, జీవన విధానం తక్కువ స్థాయిలో ఉంటుంది.
అల్లా ఉండండి తమ్ముడు, కాదు ఆడ మాట్లాడదు, ఆడ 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 మాట్లాడు.
మరి ఇలాంటి స్థితుల్లో పేదరికంలో మేము ఉండము, మాకు అవసరం లేదని చెప్పేసి వాళ్ళు వదిలేసిన ఉద్యోగాలు మీరు చేస్తున్నారు.
అందుకే లేట్ అయింది, జనాలు పోతుండే.
కార్మికులారా, మీరంతా ఖచ్చితంగా ఏకం కావాలి. ఈ దేశం లోపల ఒక బలమైనటువంటి వర్గం ఒక రకమైనటువంటి ఉద్యోగాలు చేస్తున్నారు.
అందరు పోతున్నారు అంటే ఇంకా పోతున్నారు.
బలహీనమైనటువంటి సామాజిక వర్గం ఒక రకమైనటువంటి ఉద్యోగాలు చేస్తున్నాయి. ఈ తారతమ్యాన్ని, ఈ విచ్ఛిన్నాన్ని చిన్నబంధం చేయాలి. మరి కింద స్థాయిలో, దిగువ స్థాయిలో ఉన్నటువంటి బలహీన వర్గాలు ఉన్నతమైనటువంటి స్థాయిలో రాజకీయంగా పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలి, వాళ్ళందరూ కింది స్థాయిలోకి రావాలని చెప్పేసి సోషలిస్ట్ పార్టీ తరఫున మేము ఉద్యమం చేస్తున్నాం. అలాంటి పోరాటం కోసమే నేను ఇక్కడికి వచ్చిన. సమాన పనికి సమాన వేతనం లేదు. పని చేయని వాళ్ళు కేవలం చెక్కు మీద సంతకం చేసేటోడు 2 లక్షల రూపాయలు జీతం నెలకి. రోజు 8 గంటలు పని చేసేటువంటి ఉద్యోగస్తులు మరి 6,000, 8,000, 12,000 జీతం తీసుకుంటారు.
అన్నా ఈయనే ముందల మాట్లాడకనే ఉండ.
ఇదెక్కడి దేశం? ఇదెక్కడి వ్యవసాయ చట్టాలు? ఇవెక్కడి లేబర్ కోడ్లు?
వెంకటన్న నా ముందలకి వెళ్ళే బయటకు.
అసలు ఈ కోడ్లు అనేటువంటి చట్టం కాదు. నేను చేసే సమాన హక్కుల సవరణ చట్టం అనేటువంటిది ఒక చట్టం. ఆ చట్టం అయితేనే మనందరికి సమానమైనటువంటి వేతనాలు వస్తాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఇచ్చేటువంటి వేతనాలే మనందరికీ కూడా ఇవ్వాలి. హోదా అనేటువంటిది కాదు, మరి ఇక్కడ క్వాలిఫికేషన్ అనేటువంటిది కాదు. ఈ దేశంలో అందరూ ఉన్నాం, అందరం పనిచేస్తున్నాం, అందరికీ కూడా సమానమైనటువంటి వేతనాలు రావాలి. సమాన పనికి సమాన వేతనం అనేటువంటిది ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రైవేటు ఉద్యోగస్తుల తారతమ్యం లేకుండా అందరికీ సమానమైనటువంటి పనికి తగ్గ వేతనం ఇవ్వాలని చెప్పేసి ఈ కార్మికుల తరపు నుంచి సోషలిస్ట్ పార్టీగా నేను ఒక సోషలిస్టును, మీకోసమే, మీ యొక్క హక్కుల కోసమే పోరాటం కోసం ముందుకు వచ్చినటువంటి ఒక లీడర్గా మీ హక్కుల కోసం ఈ సమ్మెకు సంఘీభావంగా తెలుపుతూ మరి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.